వ్యవసాయంలో కొత్త కొత్త మార్పులు అయితే వస్తున్నాయి. మనం చూసుకున్నాం, ఒకప్పుడు మనం వరి వేసిన తర్వాత వరి కోయాలంటే దాన్ని కోయడం తర్వాత కట్టలు కట్టడం చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ హార్వెస్టర్ వచ్చిన తర్వాత మనకు ఒక్క రోజులోనే వడ్లు అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా అయితే వ్యవసాయంలో చాలా మార్పులు వచ్చాయి, కొత్త కొత్త యంత్రాలు వచ్చాయి. సో ప్రస్తుతం మనతో పాటు అయితే మనం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్లోబల్ సమ్మిట్ 2024లో ఉన్నాం. ఇక్కడ కూడా ఒక Agriculture సంబంధించి అయితే ఒక ఎక్విప్మెంట్ అయితే తీసుకొచ్చారు, ఎక్స్ మిషన్ అని చెప్పేసి అయితే ఇది మనకు స్ప్రే చేయడానికి కావచ్చు, అలాగే విత్తనాలు నాటడానికి కావచ్చు, రకరకాల ఉపయోగపడుతుందని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు. ఈ మిషన్ గురించి వారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello sir.
Sir చెప్పండి, ఈ మిషన్ ఏంటి, ఈ మిషన్ దేనికి ఉపయోగపడుతుంది?
సో ఇది ఒక అగ్రి రోబో అండి.
Okay okay
so ఇది X100 దీని పేరు. so the company పేరు వచ్చేసి ఎక్స్ మిషన్స్.
okay
so నేను అడ్వైజర్ని and he's Trivikram, he's a founder of X Mechins.
okay okay
So yeah, he can.
sir చెప్పండి sir, what use of your X100 machine?
right Sir, బేసిక్గా ఈ మధ్యకాలంలో పొలం పనులు చేయడానికి కొంత మనిషి దొరకడం కొంత ఇబ్బంది అవుతుందండి.
Labours దొరకట్లేదు. అవును
ఎందుకంటే రోజు మొత్తం ఎండలో పనిచేసి 200 రూపాయలు 300 రూపాయలు తీసుకోవడానికి నెంబర్ ఆఫ్ పీపుల్ చాలా తక్కువ అయిపోతున్నారండి. పైగా మన పొలాలన్నీ కూడా స్మాల్ అండ్ మార్జినల్, అంటే దగ్గర దగ్గర 5 ఎకరాల కన్నా తక్కువ ఉన్నాయి, 80% పైన పొలాలు ఉంటాయి మన దేశం మొత్తం. సో ఏవైతే ఇప్పుడు రైతుకి మనిషి రావట్లేదు, మెకనైజేషన్కి వెళ్ళాలి. మెకనైజేషన్కి వెళ్ళాలి అంటే ఉన్న ఆప్షన్స్ చూస్తే కనుక ట్రాక్టర్ ఒకటి ఉంటుంది, హ్యాండ్ హెల్డ్ ఎక్విప్మెంట్ ఉంటాయండి, రోటావేటర్లు ఇటువంటివి.
అవును.
మీరు ట్రాక్టర్ వచ్చేసి మన చిన్న పొలాల్లో పెట్టాలి అంటే దానికి వదిలేయాల్సిన వేస్టేజ్ ఏరియా చాలా ఎక్కువ ఉండడం మూలన ఎక్కువ శాతం పెద్ద పొలాలకి సూట్ అవుతుంది సార్. చిన్న పొలాలకి మన సైజులకి కొంత తక్కువ సూట్ అవుతుంది. రెండోది హ్యాండ్ హెల్డ్ బేస్డ్ ఎక్విప్మెంట్ తీసుకుంటే కనుక అది మీకు అది ఇచ్చే వైబ్రేషన్కి ఒకరోజు డిప్లాయ్ చేసినాక మరుసటి రోజు దాన్ని మళ్ళీ దాన్ని వాడడానికి ఆ జబ్బలు పులిసిపోతాయి సార్ యాక్చువల్ చెప్పాలంటే.
ఓకే యా.
సో ఇప్పుడు రైతులకి మనిషి దొరకట్లేదు, తర్వాత ఎక్విప్మెంట్ లేదు. కానీ మనం తినేది రోజుకి మనం 6 నెలలకు ఒకసారి బట్టలు కొనుక్కోవచ్చేమో, కానీ మనం తిండి మాత్రం రోజు 3 సార్లు తినాలి. సో ఎవరో ఒకరు పంట అనేది పండిస్తూ ఉండాలి. సో ఇవి చూసి మేము ఒక మైక్రో ట్రాక్టర్ అనే ఒక కాన్సెప్ట్, ఒక రోబోటిక్ మైక్రో ట్రాక్టర్ అనే కాన్సెప్ట్ అనేది బిల్డ్ చేసాం సార్. ఇదేంటంటే మీకు లీన్గా ఉండి చిన్న పొలాల్లో ఆటోమేటిక్గా కానీ బ్యాటరీ డ్రివెన్ ప్రోడక్ట్ తోటి మీరు పనులు చేసుకోవడానికి వీలు పడుతుందండి.
అంటే దీని ద్వారా గడ్డిని కోయచ్చు అంటున్నారు అంతే?
దీంతో మీకు రకరకాల అటాచ్మెంట్స్ వస్తాయండి. దీంతో విత్తనాలు వేసుకోవడం, మొక్కలు నాటడం, కలుపు తీయడం, రోటవేషన్, గడ్డి కట్ చేయడం, spray కొట్టడం, fertiliser వేయడం, వీటన్నిటికీ కూడా రకరకాల అటాచ్మెంట్స్ వస్తాయండి.
Okay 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 okay. For example ఇప్పుడు పత్తి క్రాప్ ఉంది, కాటన్ క్రాప్. సో అందులో కలుపు తీయాలంటే ఇట్లా దీన్ని వాడచ్చు కదా, సింపుల్గా వస్తుందా?
వాడవచ్చు సార్. మీకు ఏంటంటే పత్తిలో దగ్గర దగ్గర 75 సెంటీమీటర్ల నుంచి 90 సెంటీమీటర్లు ఆ పైన స్పేసింగ్ ఉంటుంది.
స్పేస్ ఉంటుంది.
ఇది వాడాలంటే అండి కనీసం ఒక 60 సెంటీమీటర్లు సాలుకి సాలుకి మధ్య గ్యాప్ ఉండాలి సార్.
ఓకే
పత్తిలో అది బై డిఫాల్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
మీరు దీన్ని ఆ సాలలో నడుపుతూ వెనకాల రోటోవేటర్ అటాచ్మెంట్ కానీ ఒక
అంటే రోటోవేటర్ అంటే మనం ఇండివిజువల్గా కొనుక్కోవాలా, దీన్ని అటాచ్ అయ్యి వస్తుంది?
సార్ ఫస్ట్ టైం రైతు, ఒకవేళ మీరు రైతు అనుకోండి, మీరు పత్తి పండిస్తున్నారు, మీకు ఎక్కువ ప్రాబ్లము కలుపు నివారణ మీ మెయిన్ ప్రాబ్లం అనుకోండి సార్. మీరు ఫస్ట్ తీసుకునేది ఈ రోబోట్తో పాటు రోటోవేటర్ అటాచ్మెంట్ తీసుకుంటారు.
ఓకే.
ఫస్ట్ దాంతోటే స్టార్ట్ అవుతుంది. తర్వాత ఒకవేళ మీకు స్ప్రేయరో లేకపోతే ఇంకోటి ఏదో రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు దానికి అడిషనల్ ప్రైస్ పడుతుంది. కానీ ఫస్ట్ టైం మటుకు మీకు రోబోట్తో పాటు అది బై డిఫాల్ట్ మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకే, సో రోటావేటర్ కానీ కల్టివేషన్ బ్లేడ్, గొర్రు గుంతక అంటాం సార్, అటువంటి బ్లేడ్లు వస్తాయి. ఆ బ్లేడ్ వేసి మీరు 3 ఇంచులు 4 ఇంచులు లోతులో ఇది పెట్టి లాక్కుంటూ వెళ్ళిపోతే మీకు కలుపు నివారణ అనేది జరిగిపోతుంది. దాని తర్వాత మీరు
ఇది బ్యాటరీ బేస్డా are petrol diesel బేస్డా?
Rechargeable battery sir, night charging పెడతారు, మరుసటి రోజు వచ్చి దీన్ని వాడతారండి.
Recharge. ఇప్పటి వరకు ఎవరైనా యూజ్ చేశారా? ఎట్లా ఉంది? ఫార్మర్స్ నుంచి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
సార్ ఇది ఆల్రెడీ ఇండియా వైడ్ సప్లై అనేది జరుగుతుందండి. రైతులు ఆల్మోస్ట్ మే నెల నుంచి దీన్ని వాడడం మొదలుపెట్టారు. ఫీడ్బ్యాక్ అంతా బాగుంది. మేము అమ్మే ముందు కూడా విపరీతమైన టెస్ట్ చేసి మార్కెట్లోకి లాంచ్ చేసిన ప్రోడక్ట్ అండి. ఇన్ఫ్యాక్ట్ మా పొలాల్లో కూడా ఈ ప్రోడక్ట్ని పెట్టి ఇప్పుడు పని నడుస్తుందండి విశాఖపట్నం ఏరియాలో.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ మిషన్తో మనం స్ప్రే చేయాలనుకున్నాం. సో అడిషనల్గా దీనికి ట్యాంక్ ఒకటి కావాలి స్ప్రే చేయడానికి, అంటే స్ప్రే పవర్ఫుల్గా పడడానికి మనకు ఎక్విప్మెంట్స్ కావాలి.
అవును సార్,
అది కూడా మీరే సరఫరా అంటే ఇస్తారా లేకపోతే?
మా దగ్గరే ఉంటుంది సార్ అది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీడియం సైజ్కి 50 లీటర్లు ట్యాంక్ వస్తుందండి. 50 లీటర్ ట్యాంకుతో పాటు ఆ స్ప్రేయింగ్కి కావాల్సిన పంపు, ఆ నాజిల్ సిస్టము, ఆ అటాచ్మెంట్స్ అనేవి కూడా ఉంటాయండి. మేము తయారు చేసినవే ఉంటాయి. దాన్ని ఈ ఫర్ ఎగ్జాంపుల్ కలిపి తీయడం పని అయిపోయింది. దాన్ని మీరు బోల్ట్స్ 4 ఇప్పదీసి ట్యాంక్ పెట్టుకుని ఈ అటాచ్మెంట్ దాన్ని కనెక్ట్ చేసి మీరు స్ప్రేయింగ్ ఆపరేషన్ చేసుకోవచ్చండి. ఈ రకంగా రైతు
సో ఇప్పుడు ఫార్మర్ అనేది దీనిపై కూర్చోవచ్చా? కూర్చొని చేసుకోవచ్చు ఇప్పుడు స్ప్రే చేసినప్పుడు?
సార్ ఇదేంటంటే ఒక మ్యాన్లెస్ ప్రోడక్ట్ అన్న, అన్మాన్డ్ గ్రౌండ్ వెహికల్ అంటాం సార్.
Okay
అంటే దీనికి ఏంటంటే మనిషి దీని దగ్గర ఉండాల్సిన అవసరం ఉండకూడదు అనేదే దీని ఇంటెన్షన్. రైతు దీన్ని నడపాలంటే 2 పద్ధతులు ఉంటాయండి.
okay
ఒకటి రిమోట్ కంట్రోల్ తోటి ఆపరేట్ చేసేది. ఈ రిమోట్ మీకు 2 కిలోమీటర్ల దూరం నుంచి పనిచేస్తుంది. కానీ మీకు కంటి చూపు మేరలో అంటే అది 150 మీటర్స్ 200 మీటర్స్ నుంచి దీన్ని చూస్తూ డ్రైవ్ చేయొచ్చు. రెండో పద్ధతి ఏముంటుందంటే ఫుల్లీ ఆటోనమస్.
okay
autonomous అంటే మీకు మీ పొలం మ్యాప్ అనేది అంచులు అనేవి చెప్తారండి. చిన్న స్మార్ట్ ఫోన్ యాప్ ఉంటుంది.
okay
అది చెప్పినాక ఫర్ ఎగ్జాంపుల్ మీరు పత్తి వేయాలి సార్. మీరు పత్తి 3 కిలోలు 5 కిలోలు బాక్స్లో వేసి మీరు దూరం ఎంత కావాలి, సీడ్కి సీడ్కి ఎంత కావాలి, సాల్కి సాల్కి ఎంత కావాలి, లోతు ఎంత లోతులో మీకు ప్లాంటేషన్ జరగాలి అనేది చెప్పి గోనొక్కుతారండి. అది ఆటోమేటిక్గా అది చేసుకుంటూ విత్తనాలు నాటుకుంటూ పనిచేస్తుంది
yeah, that is using for app. మీరు యాప్ ఇస్తారా ఫోన్కి లేకపోతే ఒక ఫోన్ ఇస్తారా? స్మార్ట్ ఫోన్
సార్. యాప్ సరిపోతుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరి దగ్గర టిపికల్గా ఈ అడ్వాన్స్ టెక్నాలజీ కావాలి అంటే కనుక వాళ్ళు జనరల్గా స్మార్ట్ ఫోన్ కూడా వాడతారండి.
స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి అందరి దగ్గర.
సో యాప్ తోటి సరిపోతుంది,
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఒక 2 ఎకరాల పత్తి వేయాలనుకుంటే ఆ భూమి యొక్క విస్తీర్ణం ఎంత, వాటి యొక్క సరౌండింగ్స్ అవన్నీ మనం మ్యాప్లో అంటే యాప్స్ యూజ్ చేసి ఎంటర్ చేసినట్టయితే ఆటోమేటిక్గా అవి విత్తనాలు నాటుతుంది.
అంతే అండి. Exactly sir,
same మనం ఎరువులు వేయడం కూడా సేమా?
exactly sir. మీరు ఏంటంటే ఒకసారి మీరు విత్తనాలు దీంతో నాటారనుకోండి.
సో ఇదేంటంటే మనకు ఎరువులు వేయాలంటే ఫస్ట్ విత్తనాలు కూడా ఈ మిషన్తోనే నాటాలి. ఎందుకంటే వాళ్ళ గ్యాప్ కరెక్ట్ కావాలి మనకు. ఒక మొక్కకు మొక్కకు ఆ సెంటీమీటర్ల గ్యాప్ కరెక్ట్ ఉంటేనే మనకి ఇది పాసిబుల్ అవుతుంది ఎరువులు వేయడం.
Exactly sir, exactly sir.
సో మీరు ఒకసారి విత్తనం నాటాక ఎక్కడ ఇది నాటిందనే సంగతి దీని డేటాలో ఫీడ్ అయిపోతుందండి. తర్వాత నుంచి మీరు పెస్టిసైడ్ కొట్టాలన్నా, కలుపు తీయాలన్నా, ఫర్టిలైజర్ వేయాలన్నా సరే ఆ గ్యాప్లో వెళ్తూ మొక్కన్న చోటే పనిచేయడం మొదలు పెడుతుంది సార్. మీకు వేస్టేజ్, కెమికల్ వేస్టేజ్ అనేది తక్కువ అవుతుంది, పని సమానంగా ఈవెన్గా ఎఫిషియెంట్గా జరుగుతుంది అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్ కొనుగోలు చేసిన రైతుకు రిపేర్ వచ్చింది, సో సర్వీస్ సెంటర్స్ ఉన్నాయా? ఇది కూడా మనం కొనుగోలు చేసే ముందు ఆలోచిస్తారు కదా.
సార్ ఇది ఏంటంటే దీన్ని ఫస్ట్ మనం డిజైన్ చేసేటప్పుడు స్టార్టింగ్ ప్రాబ్లమ్ అయ్యింది సార్. అందు గురించి మ్యాక్సిమం ప్రోడక్ట్ తయారు చేసిందంతా కూడా కాంపోనెంట్స్, ఇందులో తయారైన రా మెటీరియల్ అంతా కూడా విత్ ఇన్ the country, మన దేశంలో తయారైన వాటిని మాత్రమే వాడామండి. 80% పైగా ఏవైతే మన దగ్గర తయారవ్వో అవి మటుకు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. బట్ అవి అంత ఫ్రీక్వెంట్గా రిపేర్లు వచ్చే ఐటమ్స్ కాదండి. So any time any spares, any after sale service కావాలన్నా సరే మా దగ్గర 24/7 అవైలబుల్ ఉంటుందండి.
ఇది ఎన్ని సైజుల్లో ఉంది మిషన్ X100?
Sir ఈ ఎక్స్ మెషిన్ మీకు 3 సైజులో ఉంటుంది సార్, స్మాల్, మీడియం, లార్జ్. మీరు ఒకవేళ పాలీ హౌస్లో క్యాప్సికమ్ పండించేవాళ్ళు లేకపోతే టొమాటో పండించేవాళ్ళు అని అనుకోండి, మీకు అక్కడ ఏరియా చాలా ప్రీమియం, ఎక్కువ స్పేస్ వదలలేరు. అట్లాంటి చోట్ల అన్నిటికన్నా చిన్నదైన ప్రోడక్ట్ పెడతామండి. 40 సెంటీమీటర్లు వెడల్పు ఉంటుందండి. దాని తర్వాత మీడియం, ఇది మీరు చూస్తుంది మీడియం సైజ్ ప్రోడక్ట్స్. ఇదేంటంటే బయట గ్రో అయ్యే కాటన్ కానీ, చిల్లీ కానీ, కూరగాయలు కానీ ఎక్కడైతే మీకు 60 సెంటీమీటర్లు అండ్ అబోవ్ స్పేస్ ఉంటుందో అక్కడ మీరు ఇది వాడుకోవచ్చు సార్. కానీ మీది తోట ఫర్ ఎగ్జాంపుల్,
ఫర్ ఎగ్జాంపుల్ మామిడి తోట కావచ్చు, బత్తాయి తోట కావచ్చు, సో తోటలకు సంబంధించి.
కరెక్ట్, మీకు అన్నిటికన్నా లార్జెస్ట్ తోటకి సెట్ అవుతుందండి. ఎందుకంటే దానికి ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ కెపాసిటీ.
సో దానికి ట్రాక్టర్ వాడితే బెటర్ కదా, అంటే ట్రాక్టర్ కూడా వాడచ్చు కదా.
సార్ మీకేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ట్రాక్టర్ మీరు మొక్కల మధ్యలో అయిపోతుంది సార్, కానీ స్టెమ్ చుట్టూ మీరు బోదులు తీయాలి.
ఓకే
లేదా మీది లెమన్ అనుకోండి, ముళ్ళులు ఉంటాయి, ట్రాక్టర్ దాని కింద పోలేదు.
ఓకే
లేదు మీది పామ్ ఆయిల్ ఉందనుకోండి, దాని వేరంతా కూడా మీద ఉంటుంది. మీరు ట్రాక్టర్ పెట్టినా ఇంకే ఇంజిన్ బేస్ పెట్టినా సరే ఆ వేటికి రూట్ మొత్తం డిస్ట్రాయ్ అవుతుంది. ఇదేంటంటే మీకు స్టెమ్ చుట్టూ చేయాల్సిన యాక్టివిటీకి ఇది the best tool అండి.
ఓకే ఫైన్. మరి మిషన్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు, కాస్ట్ ఏంటుంది? ఎందుకంటే మిషన్ గురించి విన్నారో అంత కాస్ట్ కూడా అడుగుతారు.
కరెక్ట్ సార్, ఇదేంటంటే అన్నిటికన్నా స్మాలెస్ట్ 1.75 lakh rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. అన్నిటికన్నా పెద్దది 3.8 lakh rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇదేంటంటే రైతులు ఇప్పుడు దాకా మేము మాట్లాడిన రైతులందరూ కూడా ముగ్గురు నలుగురు కలిపి ఈ ప్రోడక్ట్ తీసుకుని వాళ్ళలో వాళ్ళు వాడుకుంటూ వాళ్ళ దగ్గర పని అయిపోయినాక పక్కన వాళ్ళకి, వాళ్ళ నైబర్ ఫార్మర్స్కి రెంట్కి ఇచ్చే పద్ధతిలో ఆపరేట్ చేస్తున్నారండి.
Thank you.
Thank you very much.
చూశారు కదా, ఈ X100 మిషన్తో అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి అయితే ఎక్స్ మిషన్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో మీరు కావాలనుకుంటే వీరి ఆఫీస్ కూడా హైదరాబాద్లో ఉందని చెప్తున్నారు. సో కావాలనుకున్న రైతులు కూడా వారిని సంప్రదించి అయితే ఈ మిషన్ కొనుగోలు చేయొచ్చని వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.